మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మంచి ఒరిజినల్ రేజాలు ఓల్డ్ బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి కోళ్ళు అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ సేతువా కోడిపుంజు reja Kodi punju అంటే ఫ్రెండ్స్, రేజాలకు వచ్చినటువంటి కోడిపుంజు. హైట్ 22, వెయిట్ 2 కేజీలన్నర, ఏజ్ 13 నెలలు. ఏజ్ 13 నెలలు, హైట్ 22, వెయిట్ 2 కేజీలన్నర, ఏజ్ 13 నెలలు. దీని యొక్క ధర 7,500 రూపాయలుగా చెప్తున్నారు. దీని యొక్క ధర 7,500 రూపాయలు. అయితే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే ప్రతి ఒక్క కోడి ధరలో కూడా డిస్కౌంట్ ఉంది. అన్నగారు ఓల్డ్ బ్లడ్ లైన్ మెయింటైన్ చేస్తారు. ఓల్డ్ బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి ఏమన్నా కోళ్ళు కావాలన్నా బ్రదర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కింద టైటిల్లో నెంబర్ ఇస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ రసంగి కోడిపుంజు కూడా ఓల్డ్ బ్లడ్ లైన్ రేజాకు వచ్చినటువంటి కోడిపుంజు అంటే ఫ్రెండ్స్, reja Kodi punju. హైట్ 22, వెయిట్ 3.5, 3 కేజీలన్నర, ఏజ్ 14 నెలలు. హైట్ 22, వెయిట్ 3 కేజీలన్నర, ఏజ్ 14 నెలలు. దీని యొక్క ధర 12,000 రూపాయలుగా చెప్తున్నారు. 12,000 రూపాయలు ధర. హైట్ 22, వెయిట్ 3.5, ఏజ్ 14 నెలలు. ఈ యొక్క ధరలో కూడా డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఇప్పుడు కనిపించినటువంటి రెండు కోళ్ళు కూడా రేజాలకి వచ్చినటువంటి కోడి పుంజులు అంట ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కాకినెమిలి, దీని యొక్క హైట్ 23, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 14 నెలలు. హైట్ 23, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 14 నెలలు. దీని యొక్క ధర 9,000 రూపాయలకి చెప్తున్నారు. ఇది రేజానా కాదా అనేది అయితే నాకు సమాచారం అయితే ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఇది ఏ బ్రీడ్ అనేది అయితే కాకినెమిలి ఏ బ్రీడ్ అనేది చెప్పలేదు ఫ్రెండ్స్. దీని యొక్క హైట్ 23, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 14 నెలలు, ధర 9,000 రూపాయలుగా చెప్తున్నారు. ఈ యొక్క కోడిపుంజుల యొక్క అడ్రస్ అన్నగారిది అనకాపల్లి జిల్లా ఎలమంచిలి.
Andhra Pradesh, Anakapalli, Yelamanchili. Brother ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పారు. ఓల్డ్ బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి ఎటువంటి బ్రీడ్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అయినా పర్వాలేదు, మెసేజ్ చేసినా పర్వాలేదు అన్నారు. అయితే ఈ కోడి పుంజులకు సంబంధించినటువంటివి ఏదైనా సరే మీకు ఈ యొక్క కాస్ట్లు, ఈ యొక్క కోడి పుంజులు నచ్చినట్లయితేనే ఫోన్ చేయమని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. టైంపాస్కి అయితే చేయొద్దు. ఈ యొక్క రేట్లు, ఈ యొక్క కోళ్ళు నచ్చినట్లయితేనే చేయమని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ నెమలి పింగళ కొక్కెర అంటే ఫ్రెండ్స్, దీని యొక్క హైటు 24 అలా ఉండిద్దంట. వెయిట్ 4 కేజీలు నర, వెయిట్ 4 కేజీలన్నర, ఏజ్ 15 నెలలు. మంచి డబల్ బాడీ, హెవీ బోన్ కలిగినటువంటి కోడిపుంజు అంట ఫ్రెండ్స్. ఈ యొక్క కోడిపుంజు కూడా అవైలబుల్ ఉంది. హైట్ 24 అని చెప్పారు. వెయిట్ 4 కేజీలన్నర, ఏజ్ 15 నెలలు. దీని యొక్క ధర 14,000 రూపాయలుగా చెప్తున్నారు. ఈ 14,000 అనేది ఫైనల్ ప్రైస్ కాదు. ఇప్పుడు కనిపించినటువంటి ప్రతి ఒక్క కోళ్ళలో కూడా డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క కోడి చెప్పిన రేట్లో డిస్కౌంట్ అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. బ్రదర్ పేరు వచ్చేటలకి శ్రీను, ఎలమంచిలి అడ్రస్. శ్రీను గారు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పారు. ఎక్కువగా ఓల్డ్ బ్లడ్ లైన్లు, రేజాలు సంబంధించినటువంటి బ్రీడ్ మెయింటైన్ చేస్తారు ఫ్రెండ్స్. బ్రదర్ మీకు కనుక ఈ కోడి పుంజులు నచ్చినట్లయితే కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోండి. కానీ టైం పాస్కి అయితే మటుకి ఫోన్ చేయొద్దని చెప్పి బ్రదర్ రిక్వెస్ట్ చేస్తున్నారు. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.